అందరికీ నమస్కారం. శ్రీకృష్ణ పరమాత్మునికి, ఆ జగద్గురువునికి నమస్కరిస్తూ ఆయన యొక్క పట్టణమైనటువంటి రాజ్యమైనటువంటి ద్వారకా గురించి వీడియో చేయబోతున్నాను. మరి ద్వారకా పూర్వపు సౌరాష్ట్ర మరియు ప్రస్తుత గుజరాత్ రాష్ట్రములో అరేబియా సముద్రపు ఒడ్డున ఉన్న ద్వీపకల్పము. ఈ దేవభూమి ద్వారకా జిల్లా నందు గోమతి నదీ తీరమునందు గల ఒక పురాతన నగరము. ఇది పురాణములలో పేర్కొనిన ప్రకారము సుమారు 5000 సంవత్సరములకు పూర్వము రాజ్యపాలన చేసినటువంటి శ్రీకృష్ణుని పాలనలోని బంగారు రాజ్యము. ద్వారకాను పేరు సృష్టికి మూలమైన బ్రహ్మ యొక్క ఆధ్యాత్మిక ఐక్యతకు ముఖద్వారము వంటిది. ఈ పట్టణము ప్రతి సంవత్సరము జన్మాష్టమి నాడు శ్రీకృష్ణుని పుట్టినరోజును అత్యంత వైభవముగా జరిపెడి ద్వారకాధీష్ ఆలయమునకు స్వస్థలం. పురాతన గ్రంథములైన దివ్య ప్రబంధములలో ప్రముఖముగా పేర్కొనబడి శ్రీ మహావిష్ణువునకు అత్యంత ప్రీతికరమైన బదరీనాథ్, పూరి, రామేశ్వరంలతో పాటు చార్ధామునందు నాల్గవ పుణ్యక్షేత్రము. మరియు మహావిష్ణువు 108 దివ్య దేశములందు ఒకటిగా భావించబడుచున్నది. శ్రీకృష్ణుని రాజ్యమునకు ముఖ్య పట్టణముగా సుపరిచితము. గుజరాత్ రాష్ట్రమునకు మొదటి ముఖ్య పట్టణము. మోక్షపురిగా భావించబడు ద్వారక అనగా ముఖద్వారము అని అర్థము. తన మేనమామ కంసుని మధురనందు సంహరించిన పిమ్మట కృష్ణుడు ఇచ్చటనే స్థిర నివాసము ఏర్పరచుకొనినాడు. ద్వారకా నిర్మాణమునకు కృష్ణుడు మధుర నుండి వచ్చిన పిమ్మట గుజరాత్ సంస్కృతికి సంతసించి సముద్రము నుండి దాదాపు 150 కిలోమీటర్ల భూమినందు ద్వారకా నిర్మాణము చేసినాడు. ఆర్యులు ద్వారక ముఖ్య పట్టణముగా రాజ్యపాలన చేసినారు. మగధరాజైన జరాసంధవధ పిమ్మట కృష్ణుడు ద్వారకనందు నివసించవలెనని నిశ్చయించుకొనినాడు. కృష్ణుడు తన తల్లిదండ్రులతో బెట్ ద్వారకనందు నివసించుచు ద్వారక నుండి రాజ్యపాలన చేసినాడు. ద్వారకలోని ద్వారకాధీష్ కృష్ణుని ఆలయము 4000 సంవత్సరముల పూర్వము నిర్మించబడి మహమ్మదీయుల దాడినందు ధ్వంసము కాబడినదని, మరలా 16వ శతాబ్దములో పునర్నిర్మించబడినట్లు ద్వారకలో ద్వారకాధీష్ ఆలయము, రుక్మిణీదేవి ఆలయము మరియు గోమతి ఘాట్ చూడతగినవి. ఇచ్చట లైట్ హౌస్ ప్రత్యేక ఆకర్షణ. 1861వ సంవత్సరములో ద్వారకాధీష్ ఆలయము పునరుద్ధరించబడి బరోడా మహారాజుచే ఆలయ శిఖరమునకు బంగారు కలశము ఏర్పాటు చేయబడినది. ద్వారకను భారతదేశములో గల 12 సాంస్కృతిక పరిరక్షణ కేంద్రములలో ఒకటిగా ప్రకటించి కేంద్ర ప్రభుత్వము వారి సాంస్కృతిక కేంద్రముల పరిరక్షణ పథకముయందు 1960 సంవత్సరమునందు చేర్చుట జరిగినది. గోమతి నదిపై బెట్ ద్వారకకు పర్యాటకులను ఆకర్షించు ఉద్దేశ్యంతో 2005 నందు సస్పెన్షన్ వంతెన ప్రతిపాదించి అడ్డంకులను దాటుకొని 2016వ సంవత్సరంలో ద్వారకను శ్రీకృష్ణుని చిన్ననాటి మిత్రుడు సుధాముని పేరుతో సుధామసేతు అను వంతెన ప్రధాన ద్వారకనందు కల జగత్ మందిరము నుండి ద్వీపమునందు పంచకుల్ కలుపుచు రిలయన్స్ ఇండస్ట్రీస్ మరియు గుజరాత్ పర్యాటక సంస్థ వారితో కలిసి నిర్మించినారు. గోమతీ నది వద్ద పూర్వము నౌకాశ్రయము ఉండేదిట. ద్వారక దేశములోని ఇతర పట్టణములతో విమాన మార్గము, రైలు మార్గము మరియు రోడ్డు మార్గముల ద్వారా ప్రస్తుతము కలపబడి ఉన్నది. ద్వారకనందు ద్వారకాధీష్ ఆలయము, గోమతి ఘాట్, రుక్మిణీదేవి ఆలయము ముఖ్యమైనవి. ద్వారకాధీష్ ఆలయము రాజా జగత్ సింగ్ చే నిర్మితము కాబడుట వలన జగత్ మందిరముగా పిలువబడు ద్వారకాధీష్ ఆలయము ద్వారకా పట్టణము నడిబొడ్డున ఉన్నది. పూర్వము శ్రీకృష్ణుడు నిర్మించిన పట్టణమునందు ఈ ఆలయము సముద్రమట్టముతో సమానమైన ఎత్తు కలిగి పశ్చిమముఖముగా నిర్మించబడినది. అంతరాలయము లేదా గర్భగుడినందు నాలుగు చేతులతో త్రివిక్రముడుగా పిలువబడుచున్న ద్వారకాధీశుడు ముఖ్య దేవతగా కొలువబడు ఈ ఆలయ శిఖరముపై చంద్రుడు, సూర్యుడు చిత్రములతో కూడిన జెండా ఎగురవేయబడి ఉండును. మరి ఇక దర్శన సమయములు చూస్తే ఉదయం 6 గంటల నుండి మధ్యాహ్నం 1 గంట వరకు, తిరిగి సాయంత్రం 5 గంటల నుండి రాత్రి 9:30 వరకు మనకు దర్శనములకు అనుమతి కలదు. ఇక మిగిలినటువంటి విశేషాలను రెండవ భాగంలో నేను తెలియజేస్తాను. అందరికీ సెలవు. ఈ వీడియో లైక్ చేసి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా, ఈ మిగిలిన భాగములు అతి త్వరలోనే చేస్తానని మీ అందరికీ విన్నవించుకుంటూ జగద్గురు శ్రీకృష్ణుని యొక్క ఆశీర్వచనములు అందరికీ కలగాలని కోరుకుంటున్నాను.